ఓం నమ శివాయ నమః. పద్మ పురాణం ముప్పైవ భాగం. ఆంధ్రదేశమున పవిత్ర కృష్ణానదీ తీరమున బాదర అను గ్రామం ఉండేది. ఆ గ్రామంలో నివసించుచున్న అన్ని వర్ణముల వారును అన్నిటిను సంపన్నులై ఉంటిరి. ప్రతి పంటను భోగభాగ్యములుగా సుఖశాంతులు మున్నగు వారితో ఆ గ్రామము సంతోషపూర్ణమై ఉంటుంది. ఆ గ్రామంలో పోతడు అను పేరుగల చాకలివాడొకడు కలడు. అతని భార్య మాలి క్రూర స్వభావురాలు, దయాదాక్షిణ్యములు లేనిదై గయ్యాలి అని పేరు పడెను. వారికి నలుగురు కుమారులు కలరు. ఆ దంపతులు తమ నలుగురు కుమారులకి తగిన సమయములందు వివాహము చేస్తారు. మొదటి ముగ్గురు కోడళ్లకు తమ అత్తగారి వలనే పొగరబోతు స్వభావము కలిగి చెడ్డ పేరును తెచ్చుకుంట్రి. అత్తగారితో సమానంగా గయ్యాళితనమును, చెడు స్వభావమును కలిగి ఉన్నారు. నాలుగవ కోడలు పోలి మృదు స్వభావరాలు, భర్త యందు ఆసక్తి కలిగి ఉంటుంది. ఊరి వారి బట్టల మాలిన్యమును పోగొట్టి స్వచ్ఛతమును కలిగించు పోతడు మాత్రం తన కుటుంబ సభ్యుల దుష్ట ప్రభావముచే ఏర్పడిన తన కుటుంబంలోని మాలిన్యమును పోగొట్టలేని స్థితిలో ఉంటాడు. దీని తోడు వాని నిర్ధనత్వం కూడా వానిని బాధించుచుండెను. చిన్న కోడలైన పోలిని తన భార్యయగు మాలి మరియు మిగిలిన కోడళ్ళు దూషించుచుంటారు. బాధించుట గమనించియు నిస్సహాయుడై ఊరుకుంటాడు తన భర్త. అత్తయ్యగు మాలి మిగిలిన తోడికోడళ్ళు ఇంటి పనులు అన్నింటినీ మారు మాట్లాడక తల వంచి చేయుచున్న ఆమెపై జాలి లేక ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తనే పోలిని కొట్టించి తిట్టించి సంతోషపడుచుంట్రి. ఈ విధముగా తనను అత్త తోడికోడళ్ళు అనేక విధములుగా భావించుచున్నను. భర్తకు చాడీలు చెప్పి కొట్టించుచున్నను, తిట్టించుచున్నను. పోలి తన శాంత స్వభావమునకు దైవభక్తిని ధర్మకార్యాసక్తిని విడువక కాలము గడుపుచుండెను. ఇట్లుండగా కార్తీక మాసము వచ్చెను. గ్రామంలోని వారందరూ కార్తీక మాస స్నానములకు చేయుటకై కృష్ణానదికి పోవుచుండిరి. నదిలో స్నానము చేసి తీరమున దీపములను వెలిగించుచు పూజలను చేయుచుండిరి. ఇట్లు గ్రామము నుండి నదీ స్నానమునకు దీపారాధనను పూజలకు చాలామంది వెళ్ళిరి. అట్లు వెళ్ళిన వారిలో నిజమైన భక్తులు కొందరుందురు. కొందరు తామును వారిని వలె పూజ మున్నగు వానిని చేసి పుణ్యమును సంపాదించవలనని తలచి నదీ స్నానము మొదలగు వానిని చేయుదురు. మరి కొందరు తామును మిగిలిన వారి వలె చేయవనిచో బాగుండదని వచ్చి మిగిలిన వారి వలె నదీ స్నానమును మిగిలిన వాటిని ఆచరింతురు. ఇట్టి వీరందరినీ చూచి వినోదించుటకై కూడా మరికొందరు నదీ స్నానము మొదలగు వారిని తయారగుదురు. పోలి అత్త మాలిను ఆమె కోడళ్ళు ముగ్గురును పోలిని ఇంటి వద్ద ఉంచి నదీ స్నానమునకు వెళ్ళిరి. ఇంటి పనిని బాధ్యతను పోలికి అప్పగించిరి. నదీ స్నానమునకు పోయి స్నానము, దీపారాధన మున్నగు వానిని చేయునప్పుడు మాలి మున్నగు వారి దృష్టి దైవముపై, దైవ కార్యముపై లేదు. మనస్సును చేయు పనిపై నిలవలేదు. భక్తి వారిలో మొదటి నుండియూ లేదు. స్నానము మొదలగు వాటిని చేయుచున్న వారు పోలి ఇంటి వద్ద పాలను త్రాగుచున్నదేమో, పెరుగు వెన్న మొదలగు వాటిని తినుచున్నదేమో, లేక వానిని అమ్ముకొని సొమ్ము చేసుకుని దాచుకున్నదేమో అని అనేక విధములుగా తలుచుకుంటిరి. తమ తలుపులను మాటలతో పక్కవారికి తెలుపుకొనుచు తమ బుద్ధిని మనసును పోలిని ఆడిపోసుకొనుట యందు నిలిపిరి. వారి శరీరములు అవయములు నదీ స్నానమును, దీపారాధమును, దైవ దర్శనమును చేయుచుంటిరి. వారు కేవలం పోలిని నిందించుటలో మాటలను నిలిపిరి. ఈ విధముగా కార్తీక మాసమును కృష్ణాతీరమున వారు గడిపిరి. వ్రతోద్యాపనకై మార్గశిర శుద్ధ పాడ్యమినాడు కృష్ణాతీరమునకు చేరిరి. ఇక ఇంటనున్న పోలి నిస్సహాయురాలు. అత్తగారికి తోడికోడళ్లకు సమాధానమును కూడా చెప్పలేని స్థితిలో ఉన్నది. భర్తయు తన తల్లి మాటలను వదినలు మాట పలుకులకు పోలి పట్టించుకునేది కాదు. నదీ స్నానము, దీపారాధన మున్నగు వాటిని చేయవలయునని ఉన్నాను. ఇంటి బాధ్యతకు బంధితురాలైన ఆమె తన భక్తిని, నదీ స్నానముల యందలి కోరికను దైవ ధర్మ కార్యాసక్తికి తనలోనే దాచుకొనెను. అత్తకు తోడికోడళ్లకు సమాధానము చెప్పలేదు. తననొక సాటి జీవిగానైనా తలచని వారి మానవత్వం లేని వారిని ఏమి చేయును? అప్పుడామె నిస్సహాయ రీతిలో ఇంటి బాధ్యతలను, ఇంటి పనులను చేయుచు ఇంటిలోనే ఉన్నదై తన మనసులో ఇట్లనే అనుకొనెను. దీనరక్షణ గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేమి చేయగలను? ఆ శక్తురాలను, నిస్సహాయురాలను. నా అత్త తోడికోడళ్ళు నన్ను విడిచి నదీ తీరమునకేగి స్నాన దీపారాధన మున్నగు వానిని చేయుచున్నారు. వారి వలె నాకును పుణ్యమును సంపాదించవలెను, భగవంతుని పూజింపవలెను అని మనసులో భగవంతుని ధ్యానింపచేసుకుంది. నేనేమియో చేయలేకున్నాను. పవిత్ర నదీ స్నానము లేదు, స్ఫూర్తినిచ్చు దీపారాధన లేదు, మనసునకు ప్రశాంతనిచ్చు దైవ దర్శనము, పూజ, పురాణ శ్రవణము ఏమీనూ లేవు. ఏమి చేయుదును? నాకెట్టు గతి కలుగునో కదా, నేనెంత దురదృష్టవంతురాలను అని ఆమె బహువిధములుగా విచారించెను. మనసులో భగవంతుని ధ్యానించుచు పోలి తన పరిస్థితికి లోబడి ఇంటిలో కుండలో ఉన్న నీటితో స్నానమాచరించెను. చిరిగిన వస్త్రమును ధరించిన ఆమె తాను ధరించిన జీర్ణ వస్త్రము యొక్క అంచును చించి వత్తిగా చేసెను. దానినొక పాత్రలో ఉంచి కవముకు అంటిన కొద్దిపాటి వెన్నెను తీసి ఆ పాత్ర ఎందుంచి దీపమును వెలిగించి, స్వామి పుండరీకాక్ష గోవింద జనార్దన అనాథరక్షక దీనబంధు దయచూపుము, నేను అశక్తురాలను, నాపై అనుగ్రహము ఉంచుము అని పోలి ప్రార్థించెను. ఇట్లు దీనావస్థలో ఉన్న పోలిని వైకుంఠమున ఉన్న దయాసముద్రుడగు శ్రీ మహావిష్ణువు గమనించెను. ఆమెపై అనుగ్రహము కలిగెను. ద్వారపాలకుడైన సుశీలుడును వానిని చూచి, ఓయి, నీమేమను వెంటనే సగౌరవంగా బంగారు విమానము వెక్కించి తీసుకుని రమ్మని ఆజ్ఞాపించెను. సుశీలుడు వెంటనే పోలి ఉన్న చోటునకు బంగారపు విమానంతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడవడిక గల ఉత్తమురాలా, నిన్ను ఈ శరీరంతోనే వైకుంఠమునకు తీసుకుని రమ్మని శ్రీ మహావిష్ణువు పంపెను. కావున వెంటనే వచ్చి ఈ విమానము ఎక్కమని తొందరపెట్టి ఎక్కించుకొనుచుండెను. అప్పుడే ప్రదోద్యాపనమును చేసుకుని పోలి అత్త మాలి మిగిలిన తోడికోడళ్ళు ముగ్గురును ఇంటికి వచ్చిరి. మాలి జరిగిన దానిని తెలుసుకుని తానును వైకుంఠమునకు చేరవలయునని తలచి విమానములోకి ఎగరబోవుచుండెను. పోలి పాదములను పట్టుకొనెను. పెద్ద కోడలు అతను అత్త మాలి పాదములను పట్టుకొనెను. అట్లే ఆమె పాదములను రెండవ కోడలు, రెండవ కోడలి పాదములకు మూడవ కోడలు పట్టుకుని చూచి వారికి విచిత్ర దృశ్యమునకు కల్పించితిరి. వైకుంఠ విమానమున నడిపించు సుశీలుడు వీరిని చూచెను. వారు పోలిని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకొనెను. శ్రీ మహావిష్ణువు మాటలను పోలిపై ఆయనకు కలిగిన దయను గమనించెను. మీరు మంచివారు కాదు. పోలిని చూచి అసూయపడి ఆమెను బహువిధములుగా బాధించితిరి. మీరు దుష్టులు. మీరు నదీ స్నానము, దీపారాధనము, దైవ దర్శనము, పూజ, పురాణ శ్రవణము మున్నగు వానిలో పాల్గొనను మనసులో పోలిని దూషించును పాలు, పెరుగు, నెయ్యి మొదలగు వంటి విషయములను తలచిరి. పోలిపై అసూయపడిరి. కావున మీరు దుష్టులు. మీరు వైకుంఠమునకు రాదగిన వారు కాదు. కుంభీపాకము మొదలగు నరకములో మీకు తగి అటుగా పొండని సుశీలుడు పలుకుచు చేతిలో ఉన్న కత్తితో మాలి చేతులను నరికెను. అప్పుడు మాలి ఆమె కోడళ్ళు ముగ్గురు కింద పడితిరి. సుశీలుడు మిక్కిలి ప్రేమాదరణతోనూ మహావైభవముగా పోలిని వైకుంఠమునకు తీసుకుని పోయెను. ఈ విధముగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలైనది. భగవంతుని యందు నిర్మలమైన భక్తి ఉండవలెను. ఆ భక్తిలో తన్మయత్వం ఉండవలెను. పూజలో ఆడంబరములు గాని, పూజ చేయువారి ఆడంబరములు గాని భగవంతుని మొగమాట పెట్టవు. ఇతరులను చూచి అసూయపడుట, వారిని బాధించుట భక్తులైన వారికి ఉండరాదు.
అట్టివారు మాలి మొదలగు వారు పరిశుద్ధమైన భక్తి మాత్రమే నిరాడంబరమైన భగవంతునకు ప్రీతి కలిగించును. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. కావున మనలో ప్రతి ఒక్కరును అసూయాద్వేషములను విడిచి నిర్మలమైన భక్తితో ఉన్నంతలో యథాశక్తిగా భగవంతుని చేరుటకు పోలివలే యత్నింపవలెను. మాలి మున్నగవారు సంసారంలో మాయకు గుర్తులుగాక పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక. అట్టి భక్తికి కులము సంపన్నత మున్నగునవి లేవు. మనమును అట్లా అడుగుటకు యత్నించుట మంచిది. ఫ్రెండ్స్, padma puranam ముప్పైవ భాగం ఇంతటితో సమాప్తం.
తిరిగి మళ్ళా మరో వీడియోలో కలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓం నమ శివాయ నమః.